అందరికీ నమస్తే మిత్రులారా, welcome to G News Global. నేను మీ గణేష్. ఈ రోజు కాటారం నుండి మేడారంకు ఒక రోడ్డు వేస్తున్నారు. ఆ రోడ్డు ఒక పక్క వేస్తుంటే మరొక పక్క పగుళ్ళు వస్తా ఉన్నాయి, మరొక పక్క బిచ్చల బిచ్చలు లేస్తా ఉన్నాయి, మరొక పక్క మొత్తం ఇచ్చకపోతా ఉన్నాయి. మీకు నేను చూపెట్టినట్టయితే చూడండి, ఇగో ఈ రోడ్డు వేసి కనీసం కనీసం ఒక 4-5 డేస్ కూడా అయితలేదు. ఇగో ఇక్కడ ఆల్రెడీ మొత్తం లైన్లు పడ్డాయి, అయిపోయింది. ఇంత నాసికరకంగా వేసుకుంటా పోతున్నాడు రోడ్డు. ఇక్కడ నెర్రలు పడి ఉన్నాయి, ఇగో చూడండి, ఇగో నెర్రలు పడి మొత్తం ఎక్కడికక్కడ ఇచ్చకపోతుంది. అంటే ఇది నాసిక రకంగానే వేస్తా ఉన్నారు. ఆర్ఎన్బి అధికారులు ఏం చేస్తా ఉన్నారో అర్థమైతలేదు. ఇగో ఎక్విప్మెంట్ కూడా అక్కడే ఉన్నది చూడండి, అక్కడ మిషనరీ కూడా అక్కడే ఉన్నది. కానీ ఇక్కడ కనీసం నాణ్యత లేకుండా వేస్తా ఉన్నారు. కొంచెం కూడా నాణ్యత పాటిస్తలేరు. ఒక పక్కనేమో మొత్తం ఇది మక్కలైతా అంటే మరో పక్క వేసుకుంటా పోతారు. ఇది ఏం చేస్తున్నారు ఈ ఆర్ఎన్బి అధికారులు? ఎవరి కాంట్రాక్టర్? ఏంది ఇంత ఘోరంగా ఎందుకు వేస్తా ఉన్నాడు? దీని బడ్జెట్ ఏడా పోతా ఉన్నది? ఆర్ఎన్బి అధికారులకు కళ్ళు కనబడతలేవా? దీని క్వాలిటీ చెకింగ్ చేయట్లేదా? ఏంటిది? ఉన్నారా డిఈ గారు, ఏఈ గారు, ఏడా ఉన్నారు మీరు? ఒక పక్క మిషనరీ అక్కడే ఉన్నది, ఒక పక్క ఇక్కడ రోడ్డు వేసిండు. ఈ రోడ్డు ఇప్పుడే ఇచ్చకపోతుంది. ఇక చూడండి, గింత నిర్లక్ష్యమా, గింత నాన్ క్వాలిటీనా, ఇంత క్వాలిటీ లేకుండా వేయడం ఆ రోడ్డు, ఇదన్నా పద్ధతేనా? తమ్ముడు, ఇక్కడ దీనికి సంబంధించి మాట్లాడడానికి ఒక బ్రదర్ ఉన్నారు. బ్రదర్ చెప్పే ఊరు బ్రదర్ మీది?
మాది కొర్లకుంట. నేను జయశంకర్ భూపాలపల్లి జిల్లా కార్యదర్శి కేయూపీఎస్.
ఏంది బ్రదర్ ఇట్లా రోడ్డు తిప్పి తిప్పి కొడితే 3 రోజులు కూడా అయితే లేదు. ఇది మొత్తం ఎక్కడికక్కడ బద్దలైపోయింది.
నేను ఈ రోడ్డు బద్దలుగా అయినప్పుడే నేను చెప్పాను, ఆర్ఎంబి అధికారులకు ఫోన్ చేశాను, అట్లాగే ఏఈకి ఫోన్ చేసి చెప్పాను, ఈ నాణ్యత లేని రోడ్డు కాంట్రాక్టర్ తోని మీరు కుంభక్కయి నాణ్యత లేని రోడ్డు వేస్తున్నారని చెప్పాను.
ఆ, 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 ఆ,
నేను ఈ క్రాక్లు వచ్చిన కారణం ఇప్పటి వరకు నేను స్టేట్మెంట్లు వేస్తున్నాను అధికారులకు.
ఆ,
నేను ఇప్పటికి కూడా ఇంత ముందు కూడా నేను అధికారులకు ఫోన్ చేశాను, రమేష్ గారికి డిఈకి ఫోన్ చేశాను, చెప్పాను రోడ్డు క్రాక్లు వచ్చింది అక్కడ పట్టించుకోవట్లేదు, క్రాక్లు వచ్చిన కాడ రోడ్డు తీసేసి మొత్తం మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయాలని నేను డీడీ గారికి చెప్పాను.
ఆ, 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 ఆ,
కానీ ఇంతవరకు డీడీ గారు మా అధికారులు ఆడనే ఉన్నారు, ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో వాళ్ళు కూడా అక్కడనే ఉన్నారు, సిబ్బంది అక్కడనే మేము పని చేస్తున్నాం, మీ రోడ్డుకి ఎలాంటి డ్యామేజ్ లేదని చెప్తున్నారు.
ఆ, ఆ,
కాకపోతే ఇక్కడ నుండే మెటీరియల్ వెళ్ళిపోయింది, ఇక్కడ నుండే మిషనరీ పోయింది.
ఆ, ఆ,
కానీ ఇక్కడ ఉన్న ఆర్ఎంబి అధికారులు అట్లాగే ఈ కాంట్రాక్టు ఏదైతే సూపర్వైజర్లో కూడా మేము ఇంటిమేషన్ చేసాం.
ఆ, ఆ,
కాకపోతే ఇంతవరకు కూడా ఈ డ్యామేజ్ని పట్టించుకోపోలేదు.
ఆ,
ఎక్కడనైతే మేజర్ డ్యామేజ్లు ఉన్నాయో ఆ డ్యామేజ్ల కాడ తొలగించి మళ్ళీ నాణ్యత లేని రోడ్డు పై పైపులాగే రోడ్ వేసి పోవడం జరుగుతుంది.
ఆ. బ్రదర్, ఇప్పుడు ఈ నిర్వాసులు కాకుండా ఇక్కడ ప్యాచ్ వర్క్ ఏమైనా చేసిర్రా ఈ రోడ్డు మీద ఏమైనా?
ఇక్కడనే ప్యాచ్ వర్కులు చేయడం జరిగింది.
ఇంకా
ఈ దగ్గరనే ఇక్కడ నుండి 100 మీటర్స్ ఏ ఉంటది.
ఎంత దూరం ఉంటుంది బ్రో ఈ నుంచి? ఆ,
మళ్ళీ 100 మీటర్స్ నుండి ఇంకో 100 మీటర్స్ కి ఇంకో పెద్ద డ్యామేజ్, మేజర్ డ్యామేజ్ ఇక్కడ నుండి ఈ కొర్లకుంట శివార్ నుండి ఎంట్రింగ్ నుండి పోతులాయ ఎంట్రింగ్ వరకు ఈ ప్యాచ్ వర్కులు అనేది ఉన్నది.
ఆ, ఆ,
కాకపోతే 16 కోట్ల రూపాయలతో ఈ రోడ్డు శాంక్షన్ అయింది.
ఆ,
ఈ 16 కోట్ల రూపాయలతో శాంక్షన్ అయిన రోడ్డు ఇప్పుడే కొత్త రోడ్డు పైన ప్యాచింగ్ వర్కులు చేయడము, లేకపోతే క్రాక్లు ఇవ్వడము, అంటే ఇది ఎక్కువ రోజులు ఆగదనేది ప్రజలు అర్థం చేసుకోవాలి, కాంట్రాక్టర్లు అర్థం చేసుకోవాలి.
బ్రదర్, ఇది వేసి ఎన్ని రోజులు అవుతుంది రోడ్డు?
ఈ రోడ్ వేసి 5-10 రోజులు అంతే, 5-10 రోజులు అంతే, కరెక్ట్ 10 రోజులలోనే.
ఈ 10 రోజులకే ఇది వక్కలైపోయింది.
ప్యాచింగ్ వర్కులు కూడా నడిచినాయి 10 రోజుల మీదనే.
దీని కాంట్రాక్టర్ ఎవరు వేసినారా?
ఈ పీడిఆర్ కాంట్రాక్టర్ అట పులి దేవేందర్ రెడ్డి గారు. ఆ దేవేందర్ రెడ్డి గారు కూడా ఇవాళ విజిట్ కి వచ్చారు. కాకపోతే
విజిట్ కి వచ్చి కనీసం ఈ పలుగుళ్ళు ప్యాచ్ వర్క్లు చూసిండా?
ప్యాచ్ వర్కులు చూడలే. మేజర్ గా అయితే ఏనైతే మేము ఇంటిమేషన్ చేసిన ప్యాచ్ వర్క్ల కానీ ప్యాచ్ వర్క్ చేసారు. మిగతా కాడ అధికారులు పట్టించుకోలే, ఆ సిబ్బంది కూడా పట్టించుకోలేదు. ఇది పరిస్థితి.
అంటే ఇప్పుడు కూడా కాంట్రాక్ట్ వర్క్ నడుస్తున్నది. అక్కడ చూపెట్టు బ్రదర్ ఒకసారి. మిషనరీ కూడా అక్కడే ఉన్నది చూడగో. అంటే ఒక పక్క మిషనరీ వర్క్ నడుస్తూ ఉంటే కూడా మరొక పక్క ఇటు నెర్రవారుకుంటూనే పోతుంది రోడ్డు. ఎంత నిర్లక్ష్యం ఇది. ఆర్ఎన్బి అధికారులారా, మీరు ఉన్నారా, ఎటన్నా పోయిర్రా? మీకు కళ్ళు కనబడతలేవా, లేకపోతే మీరు ఏమనుకుంటారా అసలు? మీరు జీతాలు తీసుకున్నట్టు పని చేయరాదు రా మీరు జర. రోడ్డు మొత్తం ఎక్కువ పక్క వేసుకుంటా పోతా అంటే ఒక పక్క నెరవారుతుంది. మీరు ఎందుకు ఉండి లక్షల లక్షల జీతాలు తీసుకొని ఎందుకున్నారు మీరు? ఒక క్వాలిటీ చెకింగ్ చేసింది లేదు, కాంట్రాక్టర్ మందలిచ్చింది లేదు. కలెక్టర్ గారు ఏంది ఇది రోడ్ల పరిస్థితి ఏంది? కాటారం నుండి మేడారం పోయే రోడ్ల పరిస్థితి ఏంది? ఒక పక్కనేమో ప్యాచ్ వర్క్ చేస్తా ఉన్నాడు, ఒక పక్కనేమో నెరవారుతా ఉన్నది, ఒక పక్క రోడ్ వేసుకుంటా పోతా ఉన్నాడు. ఏంది రోడ్డు పరిస్థితి? కనీసం దీన్ని పట్టించుకునే నాదుడు ఉన్నాడా జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో? కనీసం ఈ రోడ్డును పట్టించుకునే పెద్ద మనిషి ఎవడన్నా ఉన్నాడా? కనీసం జర చూడురా ఈ రోడ్ల పరిస్థితి ఏంది? ఇంత అధ్వానం ఉంటుందా? కాంట్రాక్టర్ కనీసం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడు దీని మీద. ఆ పతల రోడ్ వేస్తా ఉన్నాడు. నిన్న ఒక తమ్ముడు నిన్న ఒక వీడియోలు పెట్టిండు, అలా ఇట్లా లేపుతా అంటే లేస్తాంది రోడ్డు మొత్తం. ఎక్కడికక్కడ కవర్లు కరగబోసి దాని మీద మట్టి పోసి లేపి చేసినట్టు అయితా ఉంది రోడ్డు. ఎందుకు దీన్ని పట్టించుకుంటలేరు? ఎందుకు ఈ ప్రభుత్వాలు ఉండి? ఇగో ఈ తమ్ముడు చూడు, ఇగో చూపెడతా ఉన్నాడు.
ఆధార వీడియో డ్యామేజ్ ఇక్కడనే ఈ పైన ఇది తీసేసి దీనిపైన మళ్ళీ డాంబర్ వేసి రూలర్ తో దొక్కించిపోయారు.
ఆ వీడియో చూపెడతా తమ్ముడు ఒకసారి.
అంటే మెజర్మెంట్ ఇక్కడ ఏమని చెప్పారు?
ఇది అసలు పరిస్థితి. ఒక పక్క లేపుతా ఉంటే ఉత్తగానే ఏది కవర్లలో మనం అగ్గి పడితే ఆ కింద పడితే లేత ఎట్లా లేతుందో అట్లా వట్ట వట్ట లేస్తుంది. దీనికి ఎవరు నిర్లక్ష్యం ఇది? ప్రభుత్వ నిర్లక్ష్యమా, కలెక్టర్ నిర్లక్ష్యమా, ఆర్ఎన్బి అధికారుల నిర్లక్ష్యమా, కాంట్రాక్టర్ నిర్లక్ష్యమా? ఇక్కడ ఉన్న ప్రజల తప్ప ఈ రోడ్ వేసే ఇచ్చే రోడ్డు ఇచ్చేనా ప్రభుత్వం నిర్లక్ష్యమా? ఎవరు నిర్లక్ష్యం ఇది? ఏంది ఇంత అధ్వానం రోడ్లు? కనీసం నాణ్యత లేదు, ఏం లేదు. వెంటనే జర G NEWS GLOBAL ద్వారా కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఈ రోడ్డు దయనీయంగా తయారైంది, ఈ రోడ్డు ఘోరంగా వేస్తా ఉన్నారు, క్వాలిటీ లేకుండా వేస్తా ఉన్నారు. ఇప్పుడే కాంట్రాక్టర్ విజిట్ చేసిండు, 10 నిమిషాలు కూడా అయితే మేము ఇప్పుడు న్యూస్ అయ్యేటప్పుడు అక్కడనే ఇగో గుంత తయారైంది. ఇక చూడు ప్యాచ్ వర్కులు చూడు, ఇగో
ప్యాచ్ వర్కులు కవర్ చేయడానికి, ప్యాచ్ వర్కులు కవర్ చేయడానికి నిన్న ఒక బండి యాక్సిడెంట్ అయి కింద పడ్డది, జారి కింద పడ్డది.
ఇంకా మట్టి కూడా పోసి ఉంటారు చూడు.
ఎక్సెల్ బండి.
అది చూడు. ఎందుకు ఈ 16-15 కోట్లతో వేసిన రోడ్డును ఇంత దుర్వినియోగం పాలు చేస్తా ఉన్నారు ప్రజా సొమ్మును? ఎందుకు ఇట్లా చేస్తా ఉన్నారు ప్రజల సొమ్మును? మీకు రోడ్లు నాణ్యత అని చెప్పి 16-17 కోట్లు పెట్టి రోడ్డు వేయాలి అని చెప్పి మీకు ప్రభుత్వం నిధులు నిధులు చేస్తా ఉంటే ఒక పక్క నాణ్యత వేసుకో లేకుండా ఇచ్చల విడిగా ఇగో తానే మీద మీద ఏదో కంకర పోసి దాని మీద ఇంత డాంబర్ చల్లినట్టు చల్లి పోతా ఉన్నాడు, పలుగులు తేరుతా ఉన్నది. ఈ రోడ్డు అవుతుందా? కనీసం ఒక నెలన్న అవుతుందా?
కనీసం ఒక 2 నెలల అన్న అవుతుందా? ఎందుకు ఇట్లా? కలెక్టర్ గారు ఉన్నారా? జర్రా దీన్ని చూడుర్రి. కలెక్టర్ గారు దయచేసి జర్ర ఆర్ఎంబి అధికారులు మీరు ఉన్నారా? అసలు మీరు ఏసీ రూమ్లో కూర్చోవడం కాదయ్యా, జర్ర పబ్లిక్ లాగా చూడుర్రి, రోడ్ల పరిస్థితి ఏందో చూడుర్రి.